హాయ్ గాయ్స్, మేమైతే ఈరోజు వెల్ఫేర్ కంటూ బయలుదేరాము. సో మా వెల్ఫేర్లో ఏం జరుగుతుందో అన్నీ మీరు చూస్తురు. మేమైతే శారీస్ వేసుకొని మస్తు రెడీ అయిపోయినాము ఇద్దరము. సో ఈరోజు ఇది వచ్చేసి రంగోలీకి గిఫ్ట్ తీసుకుంటుంది, నేను గేమ్లో ఉన్నాను. సో చూద్దాం ఎలా జరుగుతుందో.
సో ఇక్కడ మా ఇంటి పక్కనే ఈ పార్క్ ఉంటుంటుంది. సో వెల్ఫేర్కి వెళ్ళే ముందు నేను పావని ఇక్కడైతే ఫోటోషూట్ అండ్ కొన్ని వీడియోస్ అయితే ఎత్తుకున్నాము. సో మెమరీస్ అయితే ఎవర్ లాస్టింగ్ కదా, సో ఉండాలి కాబట్టి మెమరీస్ నేను క్రియేట్ చేసుకుంటూనే ఉంటాను. సో ఇక్కడ చూస్తున్నారా ఈ పూలు సూపర్గా ఉంటాయి అసలు. సో ఇక్కడైతే చూస్తున్నారా స్టేజ్ మీద నేనైతే గేమ్ ఆడడానికి వెళ్ళేసాను. ప్రతి కంపెనీ నుంచి ఫైవ్ మెంబర్స్ని పిలుస్తారు. సో గేమ్ వచ్చేసి సేఫ్టీ పిన్లో మనము రబ్బర్స్ చైన్ లెక్క క్రియేట్ చేయాలన్నమాట. ఎవరైతే ఎక్కువ చైన్లు క్రియేట్ చేస్తారో వాళ్ళే విన్నరు. సో ఇక్కడ ప్రతి కంపెనీ నుంచి ఐదు మంది అయితే మేము వచ్చేసాము. సో ఇక్కడ నా ఇందులో నా ఫ్రెండ్ కూడా ఉంది. So black and white combination sari ఉంది కదా, ఆ అమ్మాయి నా friend. So competitor plus friend and supporter and motivator అనమాట తను. ఆల్ రౌండ్ నాకు నాకు తను. సో యాజ్ పావని ఎలా నన్ను సపోర్ట్ చేస్తుందో ప్రతి విషయంలో ఈ పాప కూడా నాకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. సో ఏదైనా మిస్టేక్స్ అయినా కానీ నాకు చెప్పి గైడెన్స్ చేస్తుంది. సో వీళ్ళు పావని అండ్ విజయ నాకు ఫ్రెండ్స్గా ఉండడం అయితే నేనైతే సూపర్ బ్లెస్సింగ్ అనుకుంటాను. ఎందుకంటే వీళ్ళు school life and college life కాకోకుండా ఇక్కడ మన ఏమంటారు లైఫ్ జర్నీలో మనకు కంపిటేటర్ కాదండి, వీళ్ళు నార్మల్గా మనకు యాజ్ బ్లెస్సింగ్ దొరికారు నాకు. So I'm very proud of this two women అనమాట. సో ఏ కాంపిటీషన్ లేకోకుండా ఏ జెలసీ లేకోకుండా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూనే ఉంటాం మేము. సో ఈ విధంగా అయితే గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అందరూ ఫుల్ ఆన్ గేమ్ మోడ్లోకి వెళ్ళిపోయినాము. అసలు పక్కన ఎవరున్నారు ఏం చేస్తున్నారు కూడా పట్టించుకోవట్లేదు మేము. సో ఈ విధంగా అయితే గేమ్ ఆడుతూనే ఉన్నాము.
అంటే కొంచెం ఇంకా వాళ్ళు కన్ఫ్యూజన్లో క్లియర్ చేయలేదు. నెంబర్ ఆఫ్ చైన్స్ అన్నారు కానీ particular four five chains number of chains అని చెప్పలేదు మాకు. సో అక్కడ కన్ఫ్యూజ్ అయిపోయాము కొంతమంది. సో ఇక్కడైతే చేసేసాము, వన్ మినిట్ టైం ఇచ్చారు. సో అందులో ఎవరైతే ఎక్కువ చేస్తారో వాళ్ళే విన్నర్ అని చెప్పారు. సో ఇక్కడైతే ఎవరంతు వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. సో గెలుపు ఓటమి తర్వాత ఎంజాయ్ అయితే ఫుల్ చేస్తారండి పిల్ల లేడీస్ ఇక్కడ. So small type of kitty party type జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ కౌంట్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి విజయ అండ్ నేను కల్ప మేమిద్దరము టై అయ్యాము. సో ఇద్దరు at a time same chain number of chains అయితే చేసేసాము. సో ఇక్కడ మా ఇద్దరికి మళ్ళీ ఇంకొక టైఅప్ రౌండ్ పెడతారంట. సో చూద్దాము ఎవరు విన్ అవుతారో. గెలుపు ఓటమి వదిలేసేయండి, ఫుల్ ఎంజాయ్ చేశాను నేనైతే, సూపర్గా అనిపించింది. సో నెక్స్ట్ చూద్దాము, ఇంకొక రౌండ్ ఉంటుందంట ఇది. సో మా మేడం వాళ్ళు ఇక్కడ అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మేము బీ ప్రిపేర్డ్ అని ఇద్దరం ఫుల్ వ్యవహారం కొట్టుకుంటా ఫ్రెండ్స్ మీద కాంపిటీషన్ వచ్చిందని అందరూ నవ్వుతున్నారు. సో కాంపిటీషన్ కాదండి, అసలు నేను ఫుల్ హ్యాపీ అయ్యాను అనమాట. ఈ విధంగా ఫ్రెండ్స్తో మనము గేమ్స్ ఆడడం ఇది ఒక మెమరీ అనమాట, మనకు లైఫ్ లాంగ్ అయితే ఉంటుంది. సో ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోయినా కూడా నాకు ఈ స్వీట్ మెమరీస్ అయితే సేవ్ అయ్యి ఉంటాయండి. సో లైఫ్ జర్నీలో నాకు లైఫ్ ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ అనమాట ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తున్నారా, గేమ్ అయితే థర్టీ సెకండ్స్కి పెట్టారు ఇక్కడ మా ఇద్దరికి. సో పెట్టేస్తున్నాము, అదేదో బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టేస్తానైంది నా ఫ్రెండ్, బట్ ఓకే. సో నేను టూ టై చేశాను, తను టోటల్ త్రీ టై చేసింది. సో ఆమెనే గెలిచింది, Vijaya is the winner. So లైఫ్లో కూడా ఇలాగే విన్ అవుతూ ఉండాలని ఆశించుకుంటున్నాను నేనైతే, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా. ఇది వచ్చేసి మా లేడీస్ గ్యాంగ్ అనమాట. అందరం ఇక్కడ మూలను కూర్చొని ఎవరం పీకుతుంటాం.
సో వెల్ఫేర్ హైప్ చేసుకొని ఈ పార్కులో అయితే వస్తున్నాము. పార్క్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈవినింగ్ టైం పిల్లలతో మంచి కాలక్షేపం అయ్యే ప్లేసు. సో పిల్లలు గేమ్స్ ఆడుకోవచ్చు, లేడీస్ వాకింగ్ చేసుకోవచ్చు. సో ఏ టు జెడ్ అయితే బాగుంది క్యాంప్లోనే మాకు. సో ఇక్కడ చూస్తున్నారా గుహల లెక్క ఉంది. సో అదేది ఇప్పుడు మంజుమల్ బాయ్స్ వచ్చాయి కదా, ఆ టైప్లోనే అనిపిస్తుంది. కానీ ఏరియా అయితే సూపర్ అండి. So signing off for today, bye.